సున్నుండలు చేయడానికి బెల్లం కోరుతున్నామండి. చూడండి, ఇది కేజీ బెల్లం కుంది. ఇది ఇలా కోరడం చాలా ఈజీగా ఉంది. చూడండి, మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట బెల్లం. పిండిలో కలిసినప్పుడు బెల్లం చక్కగా ఇలాగా మెత్తగా ఉంటుంది అనమాట. ఎక్కడా పలుకులు అనేవి కనిపించవు. ఇలా చాలా ఈజీగా మనం బెల్లాన్ని సున్నుండలకి యూస్ చేసినప్పుడు ఇలా కోరుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాకుతో గట్టా తురుమలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఆనియన్స్ గ్రేట్ చేస్తాం కదా, ఇలాంటిది తీసుకుని ఇలా బెల్లం కుంది కానీ బెల్లం వచ్చి కానీ చక్కగా ఇలా గ్రైండ్ చేసుకుంటే చాలా ఈజీగా మనకి బెల్లం అనేది ఇలాగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం సున్నుండి పిండిలో కలిపినప్పుడు చిన్న చిన్న ఉండలు అనేది లేకుండా బెల్లం పిండిలో బాగా కలిసిపోద్ది. ఇది సున్నుండల కోసం గ్రేట్ చేస్తున్నాం బెల్లాన్ని. పిండి కలిపినప్పుడు మళ్ళీ కలుద్దాం. అండి, మొత్తం బెల్లం ఇలా కోరేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో పిండి కలుపుకుందాము. చూడండి ఎంత మెత్తగా పిండిలా అయిపోయిందో బెల్లం మొత్తం. ఇప్పుడు పిండి కలుపుకుందాం దీంట్లో. చూడండి, ఇది మిల్లు పట్టించిన సున్నుండల పిండి అనమాట. ఈ బెల్లంలో కలిపేస్తున్నాము. మినప్పప్పు గుళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకున్నామండి, పొట్టుతో ఉన్నది. ఇది కేజీ మినప్పప్పుకి ఒక చిన్న గ్లాసుడు టీ కప్పు ఉంటుంది కదా, అంతా కప్పుతోని బియ్యం తీసుకుని రెండు బాగా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఆ తర్వాత వీటిని మిల్లుకు పట్టుకెళ్ళి సున్నుండల కంటే మనకి కొంచెం రవ్వ రవ్వలా వచ్చేలాగా సున్నుండల పిండి కలుపుతారు, అది గ్రైండ్ చేస్తారనమాట. బాగా వస్తుంది. దాంట్లో ఇప్పుడు మనం మెత్తగా తురుముకున్నాం కదా బెల్లాన్ని, అది వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బెల్లము ఇంకా సున్నుండల పిండి బాగా కలుపుతున్నాము. తర్వాత దీన్ని ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇప్పుడు మిక్సీలో ఈ పిండి వేసుకుని 1-2 పలసిద్దాం. పిండిలో బెల్లం బాగా కలిసిపోద్ది, అందుకని మిక్సీలో వేసి కొంచెం పలసివ్వాలి. ఇలా పిండి తీసుకుని మిక్సీ జార్లో ఇలా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు 1-2 పల్స్ ఇచ్చేసి ఆపేయాలి. మరీ ఎక్కువ గ్రైండ్ చేస్తే పిండి బాగా మెత్తగా అయిపోద్ది. 1-2 సార్లు పల్స్ ఇచ్చిన తర్వాత చూడండి, పిండిలోని బెల్లం బాగా కలిసిపోయి ఇలా రవ్వలా తయారవుతుంది. ఇలా చేసుకుంటే చాలా ఈజీ సున్నుండలు చేయడం. ఇది బెల్లం కలిపిన తర్వాత 1-2 పల్స్ ఇచ్చింది. ఇది బెల్లం కలిపేది. రెండిట్లకి తేడా చూసారు కదా, రెండిట్లకి డిఫరెన్స్ చూసారా ఎలా ఉందో. మొత్తం అంతా ఇలా 1-2 పల్స్ ఇచ్చేసి మనం ఈ పిండి అనేది రెడీ చేసుకోవాలి.
చూడండి, మొత్తం ఇలా గ్రైండ్ చేసేసుకున్నాము. ఇప్పుడు సున్నుండల ప్రాసెస్ అనేది చుట్టడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇందులో మనం గానుగ నూనె వేసుకోవాలి. అంటే నువ్వుల నూనె అంటారు కదా, అది. నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ మాకు గానుగ నూనెతో చేసిన సున్నుండలు అంటే చాలా ఇష్టం. ఆ ఫ్లేవర్ చాలా బాగా నచ్చుతుంది. అందుకనే మేము గానుగ నూనె అనేది యూస్ చేస్తాం. మీకు కావాలంటే మీరు నెయ్యిని వేసుకోవచ్చు. గానుగ నూనె మిల్లు దగ్గర నుంచి తీసుకొచ్చారు మా డాడీ. ఇప్పుడు దీంట్లో ఎంత పడుతుందో వేసుకొని, అంటే మనకి ఈజీగా తెలియాలంటే మనం ఉండ ఇలా చుట్టిన వెంటనే మనకి ఇలా బ్రేక్ అవ్వకుండా ఉండాలి. ఇలా అయితే ఇంకా నూనె పడుతుందని అర్థం అనమాట. అప్పుడు మనం ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం.
పింకీ విషయం గురించి నువ్వు సుమా ఏం ఆలోచించారు? పింకీ గురించి మేము ఆలోచించడానికి ఏముంది మామ?
కొంచెం కొంచెం చూసుకుంటే వేసుకోవాలి.
పింకీ చెప్పింది బ్రేక్ చేయాలనేది మీకే బాగా తెలుసు మామయ్య. మీకేమనిపిస్తుంది? అది కాదమ్మా, పింకీ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందోనని ఏదో తెలియని ఆందోళన.
ఇప్పుడు గానుగ నూనె వేసుకున్నాం కదా, మాకు ఆల్మోస్ట్ హాఫ్ కిలో గానుగ నూనె పట్టేసిందండి. ఇప్పుడు చూడండి, మనం సున్నుండ చేసుకుంటున్నాము. ఇప్పుడు మా అమ్మ చుడుతుంది సున్నుండ. చూడండి, సున్నుండ అనేది రెడీ అయిపోయింది. నేను ఒకటి, మా మమ్మీ ఒకటి చేసాము. చూడండి, సున్నుండలు రెడీ అయిపోయినాయి. అన్నీ చేసుకున్నాక ఒకసారి చూపిస్తాను మళ్ళీని. సున్నుండలన్నీ రెడీ అయిపోయినాయండి. ఆల్మోస్ట్ ఇవి ఒక 50 నుంచి 60 వరకు వచ్చినాయి ఒక కేజీకి. అంటే మేము చిన్న చిన్నవి చేసాము, మరీ పెద్దవి చేయలేదు. మనకి లడ్డు ఉంటుంది కదా, తొక్కుడు లడ్డు, అంత సైజ్ చేసుకున్నాం అనమాట. సున్నుండలు రోజు పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఒకటి ఇస్తే వాళ్ళకి బలం కదా. గాను నూనెతో చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఈ సంక్రాంతికి మేము ఇలా చాలా ఈజీగా సింపుల్గా సున్నుండలు కూడా చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye bye.